హలో అండి, welcome to my channel, welcome back to one more vlog. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please do subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో that ఫర్దర్గా ఎట్లాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అవుతుంది. లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఇది మా ఇంట్లో బోనాల సెలబ్రేషన్ వీడియో. లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేద్దామని చాలా క్లిప్స్ షూట్ చేసిన, బట్ అన్ఫార్చునేట్లీ నా ఫోన్ మిస్ అయిపోయింది. ఈసారి అస్సలు మిస్ అవ్వకుండా వీడియో చూసేయండి. సో బోనాలు అని అంటే మన తెలంగాణలో జరిగినట్టు ఆ మాస్ వైబ్స్, అలాగే ఆ జాతర, ఆ సెలబ్రేషన్స్ అవన్నీ ఏవి ఉండవండి. మాది చాలా ఫార్మల్గా డివోషనల్గా కంప్లీట్ చేసుకునేటువంటి ఏమంటారు వీడియో అనమాట. ముందు రోజే ఇంకా ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పువ్వులు, తోరణాలు, వేప కొమ్మలు అన్నీ తెచ్చిపెట్టుకున్నా. సో that next day హడావిడి ఉండదు అని చెప్పేసి. నాకేంటంటే ఇద్దరు ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎంత ప్లాన్ చేసుకున్నా ఎంత ప్లాన్ చేసుకున్నా కూడా లాస్ట్ మినిట్ వరకు ఏదో వెతుకుతూనే ఉంటాం, ఏదో మర్చిపోతూనే ఉంటాం అనమాట. నాకు అట్లా చాలాసార్లు జరుగు జరిగింది, జరుగుతూనే ఉంటుంది. సో ఇంకా పొద్దున్నే నైవేద్యాలు అవన్నీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇంకా పిల్లలు లేవకంటే ముందే ఈ పూజ ఇవన్నీ కంప్లీట్ అయిపోతే ఏం చక్కగా వాళ్ళు లేచిన తర్వాత మంచిగా వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తినిపించేసుకొని గుడికి వెళ్ళిపోదాము అని ప్లాన్ చేసుకున్నాం. సో దాని తగ్గట్టే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే లేచేసినాను. లేచి ఇంకా అదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాను. ఆ రోజు ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ వరకు నా పనంతా అయిపోయింది అనమాట. I mean cleaning అదంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ నైవేద్యానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మామూలుగా బోనంలోకి ఏం ప్రిపేర్ చేస్తారో నాకు ఎగ్జాక్ట్లీ తెలియదు, బట్ పరమాన్నం అయితే వండుతారు. సో నేను ఇక్కడైతే అమ్మవారికి ఏంటంటే పరమాన్నము, అలాగే వైట్ రైస్, పచ్చన్నము అని అంటాము, అంటే ఎల్లో రైస్ కొంచెం పసుపు వేస్తాము వండేటప్పుడు అది, ప్లస్ ఒకటి ఆకుకూర, పచ్చి పులుసు, ఇంకా నానబెట్టిన శనగలు, ఇవన్నీ కూడా నైవేద్యంలోకి తీసుకెళ్తాను అనమాట. అక్కడ ఏవైతే పెట్టడానికి తీసుకెళ్తామో వాటన్నిటిలో ఇవన్నీ కుక్ చేసుకొని ఇంకా ప్యాక్ చేసుకొని వెళ్తాం అనమాట. బోనం ఆనవాయితీ లేదు, సో అందుకని నార్మల్గానే తీసుకెళ్ళి అక్కడ అమ్మవారికి ఎక్కిచ్చేస్తాం అన్నట్టు. సో ఒకవైపు ఏంటంటే ఇవన్నీ మంచిగా కడిగి పెట్టేస్తే ఇంకా మిగతాయి పూజ అవన్నీ నేను చేసుకోవచ్చు. ఆలోపు ఇవి కంప్లీట్ అయిపోతాయి అన్న ప్లాన్తో ఫస్ట్ అయితే ఇంకా ఇవి పెట్టేస్తున్నాను. మీలో ఎంతమంది బోనాలు సెలబ్రేట్ చేసుకున్నారు, ఎట్లా చేసుకున్నారు, ఏంటి అనేది కామెంట్ చేయండి. So coming to the vlog, నాకు ఏమన్నా పండుగలు ఉన్నాయి, ఏమైనా స్పెషల్ డేస్ ఉన్నాయి అని అంటే ఇట్లా గడప ఊదియడము, ఇంటి ముందర మంచిగా ముగ్గులేయడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇదేంటంటే పెళ్ళికి ముందు నుంచి ఉన్న ఇంట్రెస్ట్ ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ అయింది. సో పిల్లల బర్త్డేస్ ఉన్నా, ఇంకేమన్నా అకేషన్స్ ఉన్నా, ఇంక ఇట్లా పండుగలు ఉన్నాయని అంటే ఇంకా చెప్పనవసరం లేదనమాట. ఆరామ్సే కూర్చొని చేసుకుంటా. ఎందుకో ఎన్ని చేసినా ఏం చేసినా ఇట్లాంటి చిన్న చిన్నవి మెయిన్ మెయిన్ అని నేను అనుకుంటా. నాకు చెయ్యకపోతే కూడా ఎందుకు అసలు మనసున పట్టదు, అయ్యో చెయ్యలేదే అని అనిపిస్తుంది. పోనీ చేసేదన్నా సింపుల్గా మామూలుగా బొట్టు పెట్టి వదిలేయొచ్చు కదా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ కొన్ని ఎక్స్ట్రానే అని అనిపిస్తుంది. బట్ మళ్ళీ ఎండ్ ఆఫ్ the day చెయ్యకపోతే అస్సలు నిమ్మలం ఉండదు. మీకు కూడా అట్లనేనా అసలు కామెంట్ చేయండి నాకు. ఇంకా మంచిగా అవంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇంకా దేవుడి దగ్గర కడప అదంతా పూజించి ఇంకా మెయిన్ ఇక్కడ ఈ గడప అయితే పూజిస్తున్నాను. నాకెందుకో పండుగ అని అంటే ఆ గుమ్మానికి కట్టే తోరణాలు ప్లస్ బంతి పువ్వులు, ఇంకా పూజ, వాటితో పాటు ఇట్లాంటివి ఇంకా ఇవి చెయ్యకపోతే నాకు ఆ వైబ్సే కనిపించవు అనమాట. మెయిన్ ఇంకా కంపల్సరీ ఇంటి ముందు మంచిగా ముగ్గు ఉండాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. సో మా పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఆడుతున్నారు బయటకు వచ్చి ఆ ముగ్గులో కూర్చొని ఆడడం చెయ్యడం అవన్నీ. సో మోస్ట్లీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తా. ఇక కొన్ని కొన్నిసార్లు మనం పనిలో ఉన్నప్పుడు, లేదంటే మనకు బయట పని ఉంది అని అన్నప్పుడు, వాళ్ళు మనతో వచ్చినప్పుడు బయట ఇంకా ముగ్గులోనే మంచిగా పడుకొని దొర్లుతూ ఉంటారనమాట ఇద్దరు. సో వాళ్ళు అట్లా చేస్తున్నారు అని చెప్పేసి నేను వేయడం మానేస్తే ఇంకా వాళ్ళకి ఎప్పుడో ఒకసారి వేసినప్పుడల్లా అదే చేస్తుంటారు. సో రెగ్యులర్గా వేస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా రాను రాను అలవాటు అయిపోతూ ఉంటుంది. అందుకని ఇంకా కంపల్సరీ వేస్తాను అనమాట. చూడండి ఎంత కలగా ఉంది కదా గుమ్మము. ఇవన్నీ కూడా ముందు రోజే పెట్టేసిన అనమాట. నాకు ఏదో టెన్షన్ అనమాట, నెక్స్ట్ డే టైం అంతా వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్. సో ఇంట్లో మా హస్బెండ్కి తెమ్మని చెప్తే ఏంటంటే, ఆ రేపు కదా ఇప్పుడే ఎందుకు అవసరమా, ఆ రేపు తెచ్చి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అంటారు అనమాట. మీ ఇంట్లో కూడా అంతేనా? ఇంకా వాళ్ళకి చెప్పడం ఎందుకు, అనవసరంగా మనం డిసప్పాయింట్ అవుతాము, ప్లస్ మనకు చేయకపోతే అసలు మనసున పట్టదు, ప్లస్ నిద్ర పట్టదు. అందుకని ఇంకా నేనే ముందు రోజు వర్షంలో ఇంకా మా విహుని తీసుకొని వెళ్ళి మంచిగా కాలనీలన్నీ తిరిగి తెచ్చుకున్నాం అనమాట.
సో ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అట్లా అన్నీ ముందు రోజే పెట్టేస్తే ఆహా ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా పండుగ వైబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి అని అనిపిస్తుంది. సో మా ఇంట్లో ఏంటంటే ఆ తెలంగాణ ఊరమాస్ జాతర లేకపోతే మంచిగా తినడం తాగడం ఆ వైబ్రేషన్స్ ఉండవు. మాది చాలా ఫార్మల్గా ఒక పద్ధతిగా ఒక డివోషనల్గా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అట్లా అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకేంటంటే బుజ్జి నాన్ వెజ్ తినడు, సో ఏదైనా స్పెషల్ చేద్దాము అని చెప్పేసి ఇంకా తన కోసం అయితే ఇక్కడ వడ కోసం నానబెట్టేసినాను. సో మధ్యాహ్నం తొందరగా వచ్చేస్తే ఇంకా తన కోసం వడలు చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ యాజ్ యూజువల్ రొటీన్ పప్పుచారు నడుస్తుంది, ప్లస్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇడ్లీ పెట్టేసినాను. ఇంకా అప్పటికి సూర్యదేవుడు రావాలా వద్దా రావాలా వద్దా అని చెప్పి చాలా డౌట్ఫుల్గా ఆ టైంకి అయితే వచ్చేసిండు మొత్తానికి. ఇంకా ఇట్లా నా పనులన్నీ కంప్లీట్ అయిపోయేటప్పటికి మంచిగా పిల్లలు కూడా అప్పుడే లేచిరనమాట. ఎంత హ్యాపీ అనిపిస్తుందో అట్లా పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు లేస్తే, లేదంటే వాళ్ళు మన పని అవ్వకముందుకు లేస్తే స్ట్రెస్.
Good morning. లేచినావా లేచినావా? అయ్యో అయ్యో అయ్యో, లో లో పీకబూ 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 పీకబూ. గుడ్ చెప్పు, గుడ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు ఋతు, గుడ్ చెప్పవే. దింపాలా దింపాలా మరి చెప్పు మరి. Good good morning. Ritu Ritu ఇటు చూడు. ఏ రితిక్ష ఇటు చెప్పు. ఇగో హ్యాపీ ఏ హ్యాపీ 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 చెప్పు. హ్యాపీ బోనాలు, హ్యాపీ. వావ్, ఏంటది? నెయిల్ పాలిషా? ఎవరు పెట్టినారు? అమ్మ పెట్టిందా? అన్నన్న ఏ అమ్మ చెప్పు హ్యాపీ చెప్పు, హ్యాపీ హ్యాపీ బోనాలు. సరే చెప్పు మరి హ్యాపీ. ఏ హ్యాపీ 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 హ్యాపీ.
ఎక్కడ వేయాలి?
ఎక్కడ వేయాలి? ఏంటిది ఇది? ఏంటిది ఇది చెప్పు ఏంటి?
అది అయ్యో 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 అయ్యో
ఆ? నే నేల్ నేల్ చెప్పు. Nail పాలిష్ పాలిష్ పాలిష్.
అబ్బా
అబ్బా బద్ధకం, ఏది చెప్పడానికి అవ్వదే నీకు. ఆ చేతికి వద్దమ్మా, నోట్లో పెడితే చేతు, కాలుకు పెడతా. కాలు పెట్టి. అయ్యో అంటించుకున్నావా? ఎందుకు అంటించుకున్నావు? ఇట్లా బాగుందా? బాగుందా?
అమ్మ అమ్మ
ఎలా ఉంది? అమ్మ అమ్మలాగా పెట్టుకోవాలా? అమ్మ కూడా బాగుంది చూడు. వావ్. కృతిష్టకి ఇప్పుడు ఎక్కడ పెట్టినా? ఎక్కడ పెట్టాలా? పెట్టినా కదా ఆల్రెడీ. బాగుంది చూడు. చాలు చాలు, మంచిగా అడుగు మరి పెడతా.
అబ్బి అమ్మ అయ్యో
ప్లీజ్ అను. కొంచెం అయ్యో.
అయ్యో
ఏంటిది ఇది?
అయ్యో అయ్యో
ఇదేంటి? నేల్ నేల్ పాలిష్
అయ్యో అయ్య అయ్యో
పాలిష్.
అమ్మ అయ్యో
ఇక్కడ వేసి ఆ చేతికి వద్దు, నువ్వు చేతికి నోట్లో పెట్టేసుకుంటావు ఫింగర్స్, ఓన్లీ లెగ్స్కి, ఓకేనా? ఇక్కడ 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 అంతే. చాలు చాలు.
అబ్బి అక్క అక్క
ఇంకెక్కడ వేసుకుంటావు? అయి అయిపోయింది, వేసిన.
అమ్మ చి అక్కాది
చూడు ఇగో చూడు, మంచిగా వేసి. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చూపి నీ లెగ్స్ చూపి, నీ చిట్టి బంగారు కాళ్ళు చూపి. అమ్మో బాగుంది, అయ్యో బాగుంది. ఇది కూడా చూపి. అరేదిరా, అమ్మో క్యూట్ ఉంది. ఇట్లా నిల్చో నిల్చో నిల్చో.
అమ్మ అయ్యో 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 మీ టు
నేలు పాలిష్ అయ్యో ప్లీజ్ కొంచెం కొంచెం
టు
కొంచెం అయ్యో ప్లీజ్.
టు అయ్యో
చెప్పు హ్యాపీ, చెప్పు హ్యాపీ. ఏంటిది ఇది?
అది
నైకా? ఎవరు పెట్టినరా?
ఓ
ఓ ఎవరు పెట్టినారు? సరే వీళ్ళకంటే హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బోనాలు.
అపి
తీసేనా? తీసేస్తా. చెప్పు హ్యాపీ, చెప్పు మరి పెడతా.
ఆపి
బోనాలు
పూలు
బాగా తినండి,
బాగా మనకి చి ఐదు పట్టి
చికెన్ ఎగ్ మటన్ తినండి.
చెప్పు, తినండి.
అయ్యో.
వేస్తా, తినండి అని చెప్పు.
అయ్యో.
తినండి, బాగా
అన్నటి. బాబా.
ఎంజాయ్ చేయండి.
అయ్యో. అయ్యో అయ్యో.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అక్కడ బాయ్ చెప్పు వాళ్ళకి. బాయ్ చెప్పు. ఆచి సరే బాయ్ చెప్పు మరి. బాయ్ చెప్పవి.
అబ్బాయి.
మళ్ళీ వత్తా.
అయ్యో. అత్త.
నేను నీళ్ళు పాలిష్ పాలిష్ ఏకుంటున్నా.
అయ్యో. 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 అయ్యో.
అమ్ అమ్మ పెడుతుంది, పెట్ పెట్టింది.
అబ్బి. అమ్మ అబ్బి. అబ్బి.
మంచిగా అడుగు.
అమ్మ.
అమ్మ అయ్యో ప్లీజ్ కొంచెం
అయ్యో. పీస్. అమ్మది. అమ్మది.
చాలమ్మా. టైం చూడు, లెవెన్ అవుతుంది. మనం రేపు పొద్దున్న లేచి ఇంకా నైవేద్యం చేయాలి తెలుసా? రేపు లేసావా మార్నింగ్?
అదే.
ఇస్తా ఇస్తా నాకు చెప్పు. మార్నింగ్ లేసావా?
అయ్యో.
లేసావా? లేసావా? బతుకుంటావా? బతుకుంటావా? కోపం వచ్చిందా? నీ మెహందీ అయితే చూపి, మైదాకు చూపి. నీది బాగుందా? ఎవరు పెట్టినారు?
అని.
ఆంటీయా? ఏ అమ్మ పెట్టింది కదా. నీ నీ లెగ్స్ ఇక్కడ.
అదన్నమాట సంగతి. అదంతా ముందు రోజు జరిగింది. సో పండుగ అంటేనే కొంచెం రెడీ అవ్వడం, గోరింటాకు పెట్టుకోవడం, నెయిల్ పాలిష్ వేసుకోవడం ఇది చాలా కామన్. ఈ మధ్యన పిల్లలతో ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరట్లేదు. కుదిరిన ప్రతిసారి మాత్రం ఇట్లా పెట్టుకోవడం చాలా ఇంట్రెస్ట్. సో నాకు తగ్గట్టే నా చింతలకి కూడా ఫుల్ ఇంట్రెస్ట్ అనమాట. సో ఆ రోజు మా విహు విహు పడుకున్నాడు. ఇంక ఇదేమో అమ్మ ఇది పెట్టు అది పెట్టు అని చాలాసేపు ఆడుకొని ఇంకా పెట్టేంత వరకు పడుకోకుండా అల్లరి చేస్తూ మస్తు సేపు ఆడుకుందనమాట. ఇంకా అట్లా లెవెన్ అయినట్టుంది ముందు రోజు పడుకునేటప్పటికి. ఇంకా కమింగ్ టు the vlog, పిల్లలిద్దరికీ ఇంకా తినిపించేసి మంచిగా ఫ్రెష్ అప్ చేసేసినాను. ఇంకా ఆ తర్వాత ఇట్లా నేను రెడీ అయిపోయి ఇంకా ఈ వండిన ఇవన్నీ కూడా బాక్స్లలో ప్యాక్ చేసి పెట్టుకున్నాను. సో ఈ గ్యాప్లోనే జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, నేను అవన్నీ ప్యాక్ చేస్తూ ఉన్నా, ఇక్కడ ఇట్లా రెడీ అవుతూ ఉన్నాను. ఈ గ్యాప్లో చింతలు ఏం చేసిందనంటే దానికి మంచిగా పట్లంగా వేసి రెడీ చేసినాను. ఇంకా మా బాల్కనీ నుంచి వెళ్ళి ట్యాప్ కింద నీళ్ళు పట్టుకుంటూ ఆడుకుంటూ ఉందన్నమాట. సో నేను ఏంటంటే మంచిగా చీర ఉంటుంది కదా వెళ్ళదులే అని ఊరుకున్నా. ఇక్కడ చూడండి,
బాగుంది నీ డ్రెస్ చూపి. ఇలా తిరుగు, ఇలా తిరుగు. మరి ఎందుకు పోయినావు నీళ్ళ దగ్గరికి? ఒక రెండు నిమిషాలు చెప్పు, నేను ఎంతగానో మనం చూసుకోవాలి చెప్పు. అక్కడ చీర అడ్డం ఉంటుంది కదా అని అనుకున్నాను నేను. సరే నేను వడ్డానం తీసేస్తాను. అది వద్దా? ఏ డ్రెస్ వేయాలి?
నన్ను చూడు ఫస్ట్.
అది తడిచిపోయింది. ఇక్కడ చూడు నన్ను, ఇక్కడ ఇక్కడ నన్ను చూడు.
మా చిట్టి తల్లి అలిగింది గైస్, ఎందుకంటే పట్లంగా వేస్తే పోయి వాటర్లో తడుపుకుంది. ఇప్పుడు ఆల్టర్నేటివ్గా ఈ డ్రెస్ వేసినాం, కొంచెం డిసప్పాయింట్లో ఉందన్నమాట. డ్రెస్ నచ్చిందా? నచ్చిందా డ్రెస్? బాగుందా డ్రెస్? బాగుందా డ్రెస్? బాగుందా? ఇది మా విహాన్ష్, మా విహాన్ష్ గుడ్ బాయ్. పప్పుల్లో బిస్కెట్ పెడుతున్నా, తిందాం. పదే లాకేయు అయిపోయింది మరి.
నేను మమ్మీ
ఇంకో తీసినా కదా మా విహాన్ష్ అని. అట్లా మళ్ళీ మంచిగా అలుక్కుంటూ ఉండదు, మంచి స్మైలింగ్ చూసిన గుడ్ బాయ్. మా విహాన్ష్ మొన్న బోనాల సెలబ్రేషన్స్కి ఇదే వేసుకున్నాడు, ఇప్పుడు ఇదే వేసుకున్నాడు.
ఇంకా అట్లా ఫుల్ డిసప్పాయింట్ అయిపోయింది అనమాట చింతల్లి. ఇంకా చాలాసేపటి తర్వాత ఇంకా నార్మల్ అయిపోయింది. ఇంకా గుడికైతే బయలుదేరిపోయినాము. సో ఎవ్రీ ఇయర్ మేమేందంటే ఆషాఢ మాసంలోనే పోయడం అలవాటు అమ్మవారికి సాక. ఇంకా కొన్ని ఏరియాలలో, ఈవెన్ మేము ఉండే ఏరియాలో కూడా శ్రావణ మాసంలో జరుగుతాయి బోనాలు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ. మీరు ఎప్పుడు చేసుకుంటారు ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ మీరుండే ప్లేస్లో అయిపోయినాయా బోనాల సెలబ్రేషన్స్, ఇంకా ఉన్నాయా ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. సో అట్లా ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సాక పోసేసి ఇంకా మిగతావి చేయడం అలవాటు. సో ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసినాము. సో ప్రీవియస్ సండేనే ఇక్కడ బోనాలు అయిపోయినాయి. బట్ అయినా కూడా ఫుల్ రష్ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఉంటూనే ఉంటారు. ఏంటంటే పిల్లలతో కొంచెం ఇబ్బంది, ఈ బ్యాగ్ క్యారీ చేయడము, వాళ్ళని ఎత్తుకోవడము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందంటే జనాలు మనకు చిన్నపిల్లలు ఉన్నారా, మనము ఓల్డా, అసలు ఏది చూడరనమాట. నూకేస్తూనే ఉంటారు, పంపిస్తూనే ఉంటారు. ప్లస్ అక్కడ నిల్చొని ప్రశాంతంగా అమ్మవారికి మొక్కుకొని ఇట్లా నైవేద్యం పెట్టి సాక పోసింది కూడా ఉండదన్నమాట. హరీ బరీగా చేస్తూనే ఉండాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా నార్మల్ టైంలో వెళ్ళింది బెటర్ అనిపిస్తుంది దీనికంటే.
లెట్ let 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 let.
అటు చూసి చెప్పు.
ఇంకా అట్లా అక్కడ దర్శనం కంప్లీట్ చేసేసుకొని నైవేద్యం అది పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ అక్కడ నుంచి వేరే టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్. సో ఆ రోజు అమ్మవారికి మంచిగా ఇట్లా అన్ని కూరగాయలతోనే అలంకరణ అయితే చేసేసారు. లిటరల్లీ రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. ఎంతసేపు అట్లా చూస్తూ ఉన్నా కొద్దీ అసలు ఎంత బాగా చేసినారో, మంచిగా అనిపించింది. ఇంకా వచ్చిన తర్వాత అక్కడ ఇక సాక నైవేద్యం అవన్నీ పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లా కూర్చున్నాము. సో ఏ టెంపుల్కైనా కూడా ఇట్లాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఉండి అక్కడ పీస్ఫుల్గా ఉండాలని అస్సలు అనుకోవద్దు. ఇంకా నార్మల్ టైంలో వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి రావాలి. సో ఇక్కడికి మేము కూడా వస్తూనే ఉంటాము. ఏమన్నా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నాయి అని అంటే అట్లా దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను.
ఏంటంటే ఏ టెంపుల్ అయినా సరే ఇంక అందరు పండగ కాబట్టి వస్తారు. ఇక ఆ క్రౌడ్లో మనం కూర్చొని పిల్లలతో అస్సలు అబ్బో కాదు. ఇంకా పిల్లలు సతాయించకపోతే అదే మహాభాగ్యం అని అనుకోవాలి. ఆ రోజైతే లిటరల్లీ మా పిల్లలు అసలు సతాయించలేదు. చింతలితో కొంచెం భయం ఉండే, అది ఏం చేస్తుందో ఏం ఏడుస్తుందో అని నూకేసినా టచ్ అయినా అని కొంచెం టెన్షన్ ఉండే. బట్ అమ్మవారి దయ అని అనుకోవాలి. మంచిగా హ్యాపీగా ఏ టెంపుల్కి వెళ్ళినా ఫుల్ హుషారుగా ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉండే అనమాట. మీరు అందరు చూస్తుంటారు కదా, అసలు ఎక్కడ కూడా అట్లా చిరాకు కానీ లేకపోతే ఆ నిద్ర లేకుండా ఉండడము అవి ఏవి లేవన్నమాట. మంచిగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉండే. ప్లస్ ఇంకా బండి మీద వచ్చినాం కదా, కొంచెం అంటే ఒక్క ఐదు పది నిమిషాలు అట్లా సతాయించింది నిద్ర వచ్చినప్పుడు. ప్లస్ మెయిన్లీ ఆ బండి మీద దానికి అసలు ఏంటంటే ఒక రకమైన ఇరిటేషన్ వస్తుంది కాసేపు ఉంది అని అంటే. ఇంకా తర్వాత మనం దిగి టెంపుల్కి వెళ్ళామంటే ఫుల్ హ్యాపీ అనమాట. సో అట్లా ఇంకొక టెంపుల్కి వచ్చినాము. ఇది థర్డ్ టెంపుల్. సో అక్కడ కూడా మంచిగా సాక పోసి నైవేద్యం ఎక్కించేసిన తర్వాతకి దర్శనం చేసుకొని కొంచెం టైం స్పెండ్ చేసినాం. ఇది ఇంకా మా ఇంటి దగ్గరలో ఉండే టెంపుల్ అనమాట. సో ఇంటికి దగ్గరకు వచ్చేసినాం అని అంటే అమ్మయ్య వచ్చేసినాం కదా అని అట్లా ఒక్కో టెంపుల్ దగ్గరకు వచ్చిన కొద్దీ కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేసినాం అనమాట. మెయిన్ ఉజ్జయిని టెంపుల్ అనేది చాలా ఫేమస్ టెంపుల్, చాలా క్రౌడ్ ఉండే ప్లేస్ కాబట్టి అక్కడ అసలు ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి కూడా ఉండలేదు. లిటరల్లీ ఒక టూ టు త్రీ మినిట్స్ అట్లా కూర్చున్నాము. ఇంకా వాళ్ళు అసలు లేవండమ్మా జరగండమ్మా అని అంటూనే ఉన్నారు. ఇంకా అట్లా బయటకు వచ్చేసినాము. సో ఇట్లా ఇంకా ఇంటి దగ్గరకు వచ్చినాం కాబట్టి ఫుల్ టైం స్పెండ్ చేసే స్కోప్ ఉంది కాబట్టి మంచిగా చేసినాము. సో చెప్పినట్టు మా ఏరియాలో శ్రావణ మాసంలో జరుగుతాయి బోనాలు కాబట్టి ఇంకా అసలు చాలా తక్కువ ఉండే క్రౌడ్. ఎవరికైతే ఇట్లనే ఆషాఢంలో పోసే సాంప్రదాయం ఉన్నోళ్ళు మాత్రమే వచ్చిండ్రు. ప్లస్ చాలామంది ఏందనంటే ఇట్లా బోనాలు అంటేనే మంచిగా చికెను మటను తాగడము మంచి హల్చల్ ఉంటుంది. సో శ్రావణ మాసం అయింది అని అంటే మోస్ట్లీ చాలామంది నాన్ వెజ్ తినరు కాబట్టి చెయ్యరు బోనాలు అని నేను అనుకుంటున్నా. సో ఇంకా అట్లా అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇంకొక టెంపుల్కి అయితే వచ్చేసినాము. సో మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ వన్ అయిందనమాట. సో అప్పటికి టెంపుల్ క్లోజ్ చేసేసినారు. బట్ అప్పటికి కూడా కొంతమంది వచ్చి అక్కడ నైవేద్యం అవన్నీ పెట్టేసి వెళ్ళిండ్రు అనమాట. సో మొత్తానికి ఇట్లా ఇంకా అన్ని టెంపుల్స్ తిరిగినాం అనమాట. సో ఈ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకొక టెంపుల్ కూడా వెళ్ళినాం. బట్ అక్కడ ఏంటంటే అది చాలా చిన్నగా ఉంటుంది. ప్లస్ అప్పటికి కొంచెం బోనం చేసుకొని వచ్చిన వాళ్ళు ఉండే అనమాట. ఇంకా అక్కడ నాకు షూట్ చేయడానికి కానీ అవన్నీ కుదరలేదు. ఈవెన్ అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేయడానికి కూడా ఉండలే. సో మంచిగా నైవేద్యం సాకు ఎక్కిచ్చేసిన తర్వాత మొక్కుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయినాము. దానికన్నా ముందు ఇట్లా ఇక్కడ టైం స్పెండ్ చేసినాము. సో ఇదనమాట. సో ఇక్కడ ఏం జరిగిందో చూసేసేయండి.
ఇంకొకచ్చి అగో వచ్చింది,
రితిక్ష దావే.
మేమిద్దరం. దావియాంష్
ఈ గోకచ్చిపో, ఈ గోకచ్చిపో,
నువ్వు రా, నా పక్కకు రా, నా కోసం ఈ ప్లేస్ నీ కోసమే. దా
నీ గోకచ్చిపో,
దా విహాన్
ఈ గోకచ్చిపో. వచ్చింది వచ్చింది వచ్చింది.
మమ్మీ ఏం గురి మమ్మీ
చెప్పేమన్నా.
అమ్మో,
మమ్మీ ఏం గురి
ఇదా పోచమ్మ గుడి,
బొచ్చు ఏం చేస్తుంది?
ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడుతుంది.
కాపాడుతుంది అందరినీ, మంచి హెల్త్, మంచి ఎడ్యుకేషన్, మంచి వెల్త్ ఇస్తుంది అనమాట జేజ.
ఇగో యో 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 ఇక్కడ ఇక్కడ దెబ్బ దెబ్బ కింద దిగితే దెబ్బ.
అందుకే అందుకే ఎవ్రీ ఇయర్ వచ్చి ఇట్లా అన్నీ చేసుకొని వచ్చి నైవేద్యం అమ్మకు పెట్టాలి.
ఇంకా ఏం చేస్తుంది అదే?
అట్లా మనం ఇప్పుడు ప్లేట్లో పెట్టినాం చూడు అక్కడ జేజకి, అట్లా పెట్టాలి.
మా అతను ఏం చేస్తుంది?
అతను అమ్మవారి తమ్ముడు. ఇప్పుడు నాకు మైమామ ఎట్లా అట్లా ఆయన ఆయన పేరు పోతరాజు.
దా దా దిగొద్దు ఇప్పుడు కింద దిగినవా చూడు.
పోతరాజు ఏం చేస్తుంది? పోతరాజు
పోతరాజు ఎవరన్నా తప్పు చేస్తే ఇట్లా కొట్టేస్తాడు ఫుల్. అది ఉంది చూసినా ఆయన చేతిలో, దాంతో కొడతాడు.
తాడు ఉంది కదా, తాడు తీసుకొని
ఎవరన్నా మిస్టేక్ చేసినా, ఎవరినన్నా బాధ పెట్టినా, తప్పు చేసినా అట్లా చేస్తాడు పోతరాజు.
లాస్ట్ వీక్ మిస్ అయిపోయినా బిడ్డ, మంచిగా పోతుందా.
ఇంకేం చే ఇంక పోతరాజు ఏం చేస్తుంది?
నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఉంటాయి కదా ఇక్కడ.
ఇంకా
ఇంకా వాళ్ళ అక్కని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు, జాగ్రత్తగా చూసుకుంటాడు వాళ్ళ అక్కని, అంటే శ్రీమాత్రేని.
ఇంకేముండదు ఎక్కువ, ఇంకెక్కువ ఏముండదు. లాస్ట్ వీక్ పోయినుంటే చింగిడి చింగిడి
అవును.
చింగిడి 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 చేయదట చేయదట
అయితే చింగడి చింగడి వంట చెయ్యి చేయి వేరుతు చేస్తుంది,
చిక్కుడు చింగన్ చిక్కుడు చింగన్.
చేయదని చెప్పింది, అది చేయదట.
చేయరుతు చెయ్యి. లాస్ట్కి టెంపుల్కి వచ్చింటే ఇంకాసేపు కూర్చునే వాళ్ళం. ఇప్పుడు ఇంకొక టెంపుల్ పోయేది.
రితిక్ష రితిక్ష
ఇంకా పోతరాజు ఏం చేస్తుంది? ఇంకా ఇంకా పోతరాజు ఏం చేస్తుంది?
అందరం కూర్చున్నాక she searching for the place.
ఏయ్ నిన్ను
పోని పోని అన్నయ్య, పోని పోని.
అన్న ఏం చేసిండు బేట?
నువ్వే
నీకు ఎందుకంత కోపం వస్తుంది కన్నయ్య?
లిజి పా లిజి లిజి పాపని గార్పిద్దాం, లిజి పాపని గారి.
డాడీ లేకపోతే కాదు, డాడీ ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు వస్తాడు? అదిగో what she's doing.
ఏమైంది ఏమైంది?
ఇందాక నువ్వు అని ఏం చేసినావు? అదే
ఏ
డల్క పాన్ పెడుతు మళ్ళా ఫ్రెష్.
కరాను కరా డాన్స్ అవుతుందా? కరా ఇట్రా
ఇప్పుడు నవ్వేదాకా నవ్వచ్చు.
ఇట్రాను కరాను
రా
ఇట్రాను ఇట్రా నేను చెప్తా. ఇట్రా నేను మంచి పిలుస్తున్నా.
రాదే ఏడుసు.
ఏడుస్తుంది ఆ పాప, ఏడుస్తుంది అలా.
ఇట్లా ఉంటుంది గైస్ వీళ్ళది. ఒక్క రెండు నిమిషాలు మంచిగా ఉంటే పోను
మీ దోశ వచ్చింది.
పోనీ పోనీ పోనీ.
నన్ను కొట్టిండ్రు. ఎవరు కొట్టిండ్రు? నీకు ఓయ్ మమ్మ అన్న కొట్టినా అమ్మో అన్నే డాక్ రూమ్ వేసేద్దాం, అదే డాక్ రూమ్ వేసేద్దాం. వద్దు మనకు వద్దు. అన్ననా అన్ననా?
తీసేనా, తలనొస్తుంది.
అమ్మో పోదాం మనం, పోదాం నాడు, పోదాం నాడు.
ఇక పాప ఏడుస్తుంది ఎక్కువ.
ఇది వద్దు ఇక్కడ.
ఇంకా అట్లా మొత్తం అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసినాము. సో అప్పటికి టైము టూ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీకి లేస్తే లిటరలీ ఆ టైం వరకు కూడా నాన్ స్టాప్గా అవుతూనే ఉన్నాయి తిరగడము, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి, ప్లస్ పనులు. సో ఇంకొచ్చిన తర్వాతకి మార్నింగ్ నుంచి ఏం తినలేదు. సో ఇంకా నాకు ఫుల్ ఆకలేస్తుండే అనమాట. ఇంకా మార్నింగ్ దేవుడికి పెట్టిన ప్రసాదం ఇంకా అది కొంచెం తింటే ఎనర్జీ వస్తుంది, ప్లస్ ఇంకా ఓపిక వస్తుంది అని చెప్పేసి ఫస్ట్ రాగానే ఇంక ఏది కూడా అసలు శారీ అది ఏది చేంజ్ చేసుకోకుండా కూర్చొని మంచిగా ప్రసాదం తిని, ఇంకా ఆ తర్వాత అవన్నీ ప్యాక్ చేసినవి అన్నీ ఇంకా తీసేసి బ్యాగ్లో నుంచి కుకింగ్ స్టార్ట్ చేసిన. అయితే మార్నింగే వెళ్ళేటప్పుడు అన్నం పప్పు చేసేసినాను. చెప్పిన కదా ఇంకా బుజ్జికి వడ చేద్దాము అని చెప్పేసి. సో అప్పటికి టూ అవుతుంది. సో కొంచెం టైం ఉంది కదా చేసేద్దాం. అట్లాగే ఇంకా మా కోసం కొంచెం చికెన్ ఉండే అనమాట. సో చేసేద్దాం అదే అని చెప్పేసి గబగబా మళ్ళీ ఇంకా ఇక్కడైతే పని స్టార్ట్ చేసినాను. ఇంకా చికెన్ ఇట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టేసిన తర్వాతకి ఇంకా గ్యాప్లో ఇంకా అంతా మిక్సీ పెట్టి అవన్నీ మళ్ళీ యాడ్ చేసుకొని ఆనియన్, కరివేపాకు అవన్నీ యాడ్ చేసి ఇంకా బుజ్జికి అయితే వడ చేసి ఇచ్చేసినాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఆనియన్ కట్ చేస్తుంటే నా కష్టాలు చూడండి.
ఘోరంగా మండుతున్నాయి కళ్ళు. ఇప్పుడే వచ్చినాం. సో అన్ని టెంపుల్స్ అయిపోయేటప్పటికి ఇప్పుడు టైం టూ అవుతుంది అనమాట. సో ఇప్పుడు బోనాలు అంటే స్పెషల్ ఉండాలి కదా నాన్ వెజ్. సో చికెన్ చేస్తున్నాం అనమాట. ఇదనమాట. దారుణం దారుణంగా ఉంది. తూడ్చుకుంటే మేకప్ పోతుంది, తూడకపోతే దరిద్రంగా ఉంది. సో
ఇంకా కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయి మేము లంచ్ చేసే టైంకి త్రీ అయింది. సో అసలు షూట్ చేసే టైం కానీ గుర్తు కానీ రెండు లేవన్నమాట. సో పిల్లలకి త్వరగా తినిపించేస్తే కొంచెమన్నా రెస్ట్ తీసుకుంటారు అని అదే ధ్యాసలో ఉండే. బట్ ఇంకా పిల్లలు ఎక్కడ రెస్ట్ తీసుకుంటారు చెప్పండి, మనం ఇట్లా అలసిపోయినప్పుడు వాళ్ళు ఇంకొంచెం హైపర్ యాక్టివ్ ఉంటారు. అదే జరిగింది. ఇంకా ఆ తర్వాత మా చింతలకి పట్లంగా మళ్ళీ కంటపడింది అనమాట. సో పొద్దున డిసప్పాయింట్ అయింది కదా, ఇంకా అమ్మ రెడీ చెయ్యని అదే అడిగింది అనమాట. అందుకని మళ్ళీ ఇట్లా మంచిగా పట్లంగా వేసి రెడీ చేసేసి ఇట్లా టెర్రస్ పైకి తీసుకొచ్చేసినాను.
ఇంకా అట్లా కొంచెం వీడియోసు, దానికి కొన్ని ఫోటోసు, ఇంకెన్ని తీసినా అసలు మురిపం తీరదు నాకెందుకో. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఇంకా అట్లా కొంచెం సేపు ఆహ్, డ్రైవ్‌కి వెళ్ళుండే అనమాట. సో, పిల్లలు ఏంటంటే మార్నింగ్ స్కూటీ పైన తీసుకెళ్ళాం కదా! ఇంకా కార్‌లో వెళ్దామని ఒక పిచ్చితో వెళ్దాము అనంటే ఇంకా వర్షం పడుతున్నా కూడా కార్ తీసుకొని అట్లా బయటకెళ్ళేసి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్. ఇంక ఇంటికొచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఆహ్, రైస్ అదంతా పెట్టి వాళ్ళకి తినిపించేసుకొని, ఆ తర్వాత నేను తినేసి, ఇంకా అదంతా క్లీన్ చేసి కిచెను అప్పుడైతే పడుకున్నాను అనమాట. లిటరల్లీ ఆ రోజు మళ్ళీ లెవెన్ అయినట్టుంది నైట్ పడుకునేటప్పటికి. సో, ఇట్లా స్పెషల్ డే, స్పెషల్ అకేషన్స్ అన్ని ఉన్నాయంటే అంతే కదా మరి. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this vlog till the end. So, next వీడియోలో మరికొన్ని ముచ్చట్లతో, మరికొన్ని మెమోరీస్‌తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.